Hundred days అని చెప్పి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో మనకి ఇది lesson number two lesson number two right. నేను చెప్పినటువంటి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ మీరు కనుక పూర్తిగా కనుక జాగ్రత్తగా వింటే మీకు ఇంగ్లీష్ ఎట్లా రాయాలి, ఎట్లా మాట్లాడాలి అనేది మీకు అర్థం అవుద్దని చెప్పి నేను గ్యారంటీ ఇస్తున్నాను. నేను మీకు అంత రోజు ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క మీకు డిఫికల్టీ ఉండేది, మనం దాని గురించి మనం నేర్చుకుందాం. హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో ఈరోజు లెసను నెంబర్ టూ అనమాట. నెంబర్ టూ దేని గురించి అంటే డైలీ రొటీన్. డైలీ రొటీన్, మీరు రోజు ఏం చేస్తారు, మీరు డైలీ ఏం చేస్తారు, మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా జరిగేటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఎట్లా చెప్పాలి, ఎట్లా చెప్పాలి రైట్. ఫస్ట్ నెంబర్ వన్, నేను రోజు పొద్దున్నే లెగుస్తాను. నేను టైం పెట్టట్లేదు, మీరు టైమ్స్ పెట్టుకోండి. నేను పొద్దున్నే లెగుస్తాను అంటే కళ్ళు తెరుస్తాను అని ఎలా చెప్తారు? I wake up, I wake up from my bed, I wake up from my bed. నేను బెడ్ మించి కళ్ళు తెరుస్తాను. వేకప్ అంటే కళ్ళు తెరవడం, లెగటం కాదు. I wake up from my bed. ఇక్కడ చూడండి, రోజు జరిగే పని కాబట్టి వెర్బ్ ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. I wake up అనేదే చెప్పాలి, I wake up అనేదే చెప్పాలి. అదే ఐ బదులు మీరు he she it పెట్టారనుకోండి, వేక్స్ అప్ అని చెప్పాలి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. He wakes up అని చెప్తాం అన్నిటికీ. Right. I wake up from my bed. రెండోది I get up, I get up from my bed, I get up from my bed. నేను నా బెడ్ మించి లెగుస్తాను అంటే యాక్చువల్గా కాళ్ళు కింద పెడతారనమాట. మంచం మించి లేచి మీరు కాళ్ళు కింద పెడతారు. రైట్. తర్వాత ఏం చేస్తారు? తర్వాత ఏం చేస్తారు? నేను పక్క సదురుతాను, పక్క సదురుకుంటాను. Right. I make my bed, I make my bed. నేను నా బెడ్ సదురుతాను. I make my bed. గుర్తుపెట్టుకోండి, హీ పెట్టారు అంటే కనుక మేక్స్ అని వచ్చేస్తుంది. He she it పెట్టారు అంటే కనుక మేక్స్ అని చెప్పి వస్తుంది. రాజు కానీ రాణి కానీ ఇట్ కానీ ఏం పెట్టినా సరే మీరు ఇక్కడ ఏం పెట్టాలి? He makes his bed అని చెప్పి చెప్పాలి. He makes his bed అని చెప్పి మనం ఇక్కడ చెప్తాం అనమాట. తర్వాత ఏం చేస్తారు? నేను బాత్రూమ్కి పెడతాను. I go, I go to the bathroom, I go to the bathroom, I go to the bathroom. To the bathroom ఏంటి? ది ఎందుకు రావాడని ఇక్కడ నేను అంటే ఒకే ఒకటి ఉంటుంది కాబట్టి బాత్రూమ్, బాత్రూమ్ ఒకటే ఉంటుంది కాబట్టి I go to the bathroom అంటే నేను ఆ ఎప్పుడు కూడా దానికే వెళ్తాను, ఆ బాత్రూమ్కే వెళ్తాను అని మీనింగ్ అనమాట. I go to the bathroom, బాత్రూంలోకి వెళ్తాను. బాత్రూంలోకి ఏం చేస్తారు? వెళ్ళిన తర్వాత పళ్ళు తోముతారు.
I brush my teeth. I brush my teeth. నేను పళ్ళు తోముకుంటాను. He brushes his teeth. He brushes his teeth అనేది మనం ఇక్కడ చెప్తాం అనమాట. I brush my teeth. తర్వాత మొహం కడుక్కుంటాను, వాష్ చేసుకుంటాను. I wash my face. I wash my face. నేను మొహం కడుగుతాను. మొహం కడుగుతాను అంటే ఫేస్ అంతా కూడా కడుక్కుంటాను నీళ్ళ పెట్టి అని చెప్పి మనం ఇక్కడ చెప్తాం అనమాట. Okay, right. కాబట్టి ఈ విధంగా మీరు డైలీ యాక్షన్స్ చెప్పాలి. డైలీ యాక్షన్స్ చెప్పేటప్పుడు వెర్బ్ ఎప్పుడు కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి నేను ఫస్ట్ లెసన్లో చెప్పాను నేను మీకు. Okay, right right. ఇప్పుడు నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ ఏంటది? సెవెన్ సెవెన్ సెవెంత్ ఏం చెప్తారు? Seventh, I wash my face తర్వాత ఏం చేశారు? నేను కాఫీ తాగుతాను. ఐ నేను కాఫీ తాగుతాను. I take my coffee. I take coffee. I take coffee. He కనుక పెడితే he takes అని చెప్పి రాస్తారు. హీ కనుక పెడితే he takes his he takes coffee అని చెప్పి చెప్తారు. హీ షీట్లకి ఎప్పుడు కూడా వెర్బకి ఎస్, ఈఎస్, ఐఈఎస్ వస్తాయి. నా ఫస్ట్ లెసన్ మీరు చూసుకోండి. నా ఫస్ట్ లెసన్ మీరు చూసుకోండి. నేను కాఫీ తాగుతాను. రైట్. నేను ల్యాప్టాప్ వాడతాను. I use I use my laptop. I use my laptop. నేను ల్యాప్టాప్ యూజ్ చేస్తాను. I use అనే చెప్పాలి ప్రజెంట్ టెన్స్లో. I use. ఇక్కడ యూజ్డ్, యూజింగ్ ఇట్లాంటివి ఏమి రావు. ఇక్కడ హీ పెడితే ఏమొస్తుంది? He uses his laptop అని చెప్తాం. He uses his laptop అని చెప్పి చెప్తాం. రైట్. నేను టీవీ చూస్తాను. నేను టీవీ చూస్తాను. I watch T V. I watch T V. నేను టీవీ చూస్తాను కొద్దిసేపు. I watch T V. I watch T V. Right. T V చూసిన తర్వాత ఏం చేస్తారు? నేను బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తాను. బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తాను. I prepare I prepare breakfast. I prepare breakfast. I prepare breakfast. నేను రోజు బ్రే ఇక్కడ అన్నీ కూడా రోజు అనే వస్తాయి. మీరు డైలీ చేసే ఇవన్నీ కూడా. I prepare breakfast. Right. నేను బ్రేక్ఫాస్ట్ తింటాను. I eat. I eat లేకపోతే I have I have breakfast. I have breakfast. Timings మీరు పెట్టుకోండి. నైన్ అని, నైన్ థర్టీ అని ఆ విధంగా మీరు పెట్టుకోండి. I eat breakfast. I eat breakfast. Right. తర్వాత నేను స్నానం చేస్తాను. స్నానం చేస్తాను. I take A bath. I take a bath. నేను స్నానం చేస్తాను. ఏ బాత్ అనేది వాడతాం ఇక్కడ. I take a bath అని చెప్పి మనం ఇక్కడ దీన్ని వాడుతూ ఉంటాం. I take a bath. తర్వాత బట్టలు వేసుకుంటాను. బట్టలు వేసుకుంటాను. I get dressed. I get dressed. నేను బట్టలు వేసుకుంటాను. లేకపోతే I put on అని చెప్పి అంటాం. I get dressed బదులు ఏమి రాస్తారు? I put on some clothes. I put on some clothes. Put on అంటే బట్టలు వేసుకోవడం. పుట్ ఆన్ అంటే బట్టలు మీరు వేసుకోవడం. కాబట్టి ఈ విధంగా మీరు చెప్తూ ఉంటారు అన్నమాట. చెప్తూ ఉంటారు. రోజు జరిగే పనులు ఇవి, రోజు జరిగే పనులు. కాబట్టి ఈ రోజు నుంచి మీకు రోజు లెసన్స్ వస్తాయి. దగ్గర దగ్గర హండ్రెడ్ లెసన్స్ వస్తాయి. ఇంగ్లీష్ నేర్చుకునేవాళ్ళు ఇది కంపల్సరీగా ఈ వీడియోస్ అన్నీ కూడా చూడండి. హండ్రెడ్ డేస్ తర్వాత మీలో కొద్దిగా చేంజ్ వస్తూ ఉంటుంది, చేంజ్ వస్తూ ఉంటుంది. రైట్. I get dressed. బట్టలు వేసుకున్నారు కదా, I get dressed. Right. తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు? ఇక ఆఫీస్కి వెళ్తారు. Right. I lock the door. I lock the door. I lock the door. తలుపుకి తాళాలు వేస్తాను. I lock the door. Right. తర్వాత బస్సు మీద ఆఫీస్కి వెళ్తాను. బస్సు మీద ఆఫీస్కి వెళ్తాను. I take the bus. I take the bus to office. I take the bus to office. అదే మీకు కారు ఉందనుకోండి, ఇక్కడ ఏం రాస్తారు? I drive to office అని రాస్తారు. I drive to office అని చెప్పి ఇక్కడ మీరు రాసుకోవచ్చు. I drive to office. అది. ఈ తర్వాత మళ్ళీ ఇక మధ్యాహ్నం అయిపోయింది, భోజనం చేస్తారు. I take lunch. I take lunch. ఈ విధంగా మీరు మీ డైలీ యాక్షన్స్ మీరు చెప్తూ ఉండొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే రాసుకోవాలి. ఇంకో టెన్స్ ఇక్కడ మనకి పనికి రాదు. ఇంకో టెన్స్ మనకి ఇక్కడ పనికి రాదు. కాబట్టి ఇక్కడ మీరు ఈ లెసన్లో ఏమి నేర్చుకున్నారు? మీరు రోజు చేసే పనులన్నీ కూడా, ఈ డైలీ రొటీన్ అన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా హీ పెట్టాము అనుకోండి, He locks the door, she locks the door, it locks the door. Rama locks the door, Rani locks the door. Rama takes the bus to office, Sita takes the bus to office. I drive to office, he drives to office. I take lunch, he takes lunch అని చెప్పి చెప్తాం. హీ షీట్లు మాత్రం వచ్చినాం. ఎస్ ఫాము ఒక్క ఎస్ ఫామ్ మనకి సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే వస్తుంది, ఇంకెక్కడ మనకి కూడా రాదు అనమాట. సో డియర్ స్టూడెంట్, మనం ఈరోజు ఈ విధమైనటువంటి లెసన్ చెప్పుకున్నాం. మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.